యానం విద్యాశాఖ పరిధిలోని ప్రభుత్వ పాఠశాలలకు ఓఎన్జీసీ ఆర్థిక సహాయంతో ప్రతి ప్రభుత్వ పాఠశాలలో 35 లక్షల నుంచి 40 లక్షల రూపాయల వరకు ఖర్చు చేసి ఒక పాఠశాలకు 5 స్మార్ట్ క్లాస్ రూమ్లు ఏర్పాటు చేసి అత్యాధునిక టెక్నాలజీతో విద్యాబోధనను అందించే విధంగా class room boards, latest furniture ONGC సంస్థ ద్వారా యానంలో ఉన్న 8 ప్రభుత్వ పాఠశాలలకు 3 కోట్ల రూపాయలను తీసుకుని రావటం జరిగిందని Malladi Krishna Rao తెలియజేశారు. స్మార్ట్ స్కూల్కి సంబంధించిన పనులు ప్రభుత్వ పాఠశాలలో జరుగుతున్నాయి. వాటిని పరిశీలించేందుకు వెళ్లి ఇంకా ఎటువంటి సదుపాయాలు కావాలని వారిని అడిగి వాటిని చేసే విధంగా కృషి చేస్తానని, దీనిలో భాగంగా కమలా నెహ్రూ ప్రభుత్వ బాలికోన్నత పాఠశాల, మెట్టకూరు పాఠశాల, పరంపేట ప్రైమరీ పాఠశాల, గిరియంపేట పాఠశాల, దరియాలతిప్ప పాఠశాల, మహాత్మాగాంధీ ఉన్నత పాఠశాల స్మార్ట్ క్లాస్ రూమ్లను పరిశీలించి ఉన్న పనులను ఏ విధంగా చేయాలి, అడిషనల్గా ఇంకా విద్యార్థులకు ఎటువంటి సదుపాయాలు కలిగించాలని PWD EE, JE, AE, Yanam విద్యాశాఖ అధికారి ప్రవీణ్, కాంట్రాక్టర్సు పాల్గొన్నారు. యానాంలో ఉండే 8 ప్రభుత్వ పాఠశాలలకు ఓఎన్జీసీ ఇచ్చే 5 స్మార్ట్ తరగతులు కాకుండా మిగతా క్లాస్ రూమ్స్ కూడా స్మార్ట్ క్లాస్ రూమ్ ఏర్పాటు చేసే విధంగా స్టేట్ ఫండ్ ఏదైతే ఉందో వాటితో స్మార్ట్ క్లాస్ రూమ్ చేయడానికి ఎస్టిమేషన్స్ అన్నీ కూడా సిద్ధం చేయాలని అధికారులను కోరటం జరిగింది. మిగతా స్కూల్స్కి ఫర్నిచర్ కూడా సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి ఇచ్చే విధంగా చీఫ్ ఇంజనీర్తో ఫోన్లో మాట్లాడటం జరిగిందని, వారు పర్మిషన్ ఇచ్చిన వెంటనే టెండర్ కాల్ చేసి ఫర్నిచర్ ఏర్పాటు చేయటం జరుగుతుందని, అధికారులను దీనికి సంబంధించి ఫండ్ ఎంతవరకు అవుతుందని ఒక ఎస్టిమేషన్ తయారు చేసి ఇవ్వాలని Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao వారిని కోరారు.